బంగాళాఖాతంలో అల్పపీడనం బలహీనపడిందని వాతావరణ శాఖ వెల్లడించింది. తెలంగాణలో అక్కడక్కడా తేలికపాటి వర్షాలు కురుస్తాయని తెలిపింది. నేటి నుంచి ఉష్ణోగ్రతలు తగ్గుతాయని అధికారులు తెలిపారు. తెలుగు రాష్ట్రాల్లో చలి తీవ్రత పెరుగుతుందని అంచనా వేశారు. ఇప్పటికే అల్లూరి జిల్లాలో కనిష్ట స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదయ్యాయని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. బంగాళాఖాతంలో అల్పపీడనం బలహీనపడిందని వాతావరణ శాఖ వెల్లడించింది. తెలంగాణలో అక్కడక్కడా తేలికపాటి వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఇక నేటి నుంచి ఉష్ణోగ్రతలు తగ్గుతాయని అధికారులు తెలిపారు. తెలుగు రాష్ట్రాల్లో చలి తీవ్రత పెరుగుతుందని అంచనా వేస్తోంది వాతావరణ శాఖ. డీటెయిల్స్ మనకు అనురాధ అందిస్తారు. అనురాధ, వాతావరణ శాఖ ఏం చెబుతోంది వెదర్ రిపోర్ట్ కు సంబంధించి? చలి తీవ్రత పెరిగే అవకాశాలున్నాయా?
ఇవన్నీ కూడా పూర్తిగా బలహీన పడిపోయాయి. అయితే సైక్లోన్ స్టార్మ్స్ ఇటీవల వరుసగా వచ్చిన నేపథ్యంలో ఇక్కడి నుంచి కూడా చలి తీవ్రత పెరుగుతుంది, ఉష్ణోగ్రతల శాతం తగ్గిపోతుంది, కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతాయని వాతావరణ శాఖ అంచనాలు వేసింది. అదే సమయంలో తెలంగాణలో తేలికపాటి జల్లులు ఈ రోజు రేపు కూడా కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. మిగిలిన అన్ని ప్రాంతాల్లోనూ కూడా పొడి వాతావరణం ఉంటుంది. ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు జిల్లా లాంటి అటవీ ప్రాంతం, మన్యం ప్రాంతాల్లో మాత్రం ఉష్ణోగ్రతలు కనిష్ట స్థాయిలో ఉంటాయి. క్రమేపీ ఉష్ణోగ్రతలు పూర్తిగా తగ్గి చలి తీవ్రత, మంచు తీవ్రత కూడా పెరుగుతుంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచనలు జారీ చేసింది.
రైట్ అనురాధ.